Hi friends, welcome back to our YouTube channel. మనలో చాలామంది డైరీ ఫామ్ రైతులు అంటే కొత్త స్టార్టప్ చేసిన వాళ్ళైనా ఎవరైనా కానీ పశువులు బయట నుంచి తెచ్చే ఉద్దేశంలో చాలామంది కొంటారు కదా. మీ ఆ పశువు ఆ సెట్ బయట నుంచి అంటే మన దగ్గరలో మార్కెట్లో ఉన్నప్పుడు అంత ఇంపాక్ట్ ఏముంది. మీరు హర్యానా కానీ మహారాష్ట్ర కానీ ఈ బయట నుంచి తెచ్చే పశువులు ఏమైతాయంటే ఆ వాతావరణానికి ఆ ఫీడ్కి ప్రతిదానికి మనకు సెట్ కావడానికి టైం పడుతుంది. కొన్ని పది రోజులకు పడతాయి, కొన్ని పదిహేను రోజులు పడతాయి, కొన్ని నెల పట్టవచ్చు, కొన్ని ఆ లాక్టేషన్లో సెట్ కావచ్చు కాకపోవచ్చు. దీని అన్నిటికీ సొల్యూషన్ చెప్తా. ఈ సొల్యూషన్ మీరు పాటిస్తే ఖచ్చితంగా మీరు అనుకున్న పర్ఫార్మెన్స్ దాని దగ్గర చూడగలుగుతారు, చేయగలుగుతారు. పశువు తెచ్చిన తర్వాత దాన్ని ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే అది పాలు పిండడం ఉద్దేశంగా దాన్ని కట్టించే ప్రయత్నం చేయండి. మీరు ఏదైనా పశువు అయితే ఉందో దాన్ని కట్టించే ప్రయత్నం చేయండి. ఆ టూ మంత్స్కి ఆర్ త్రీ మంత్స్కి ఫస్ట్ దాన్ని కన్సీవ్ చేసే ప్రయత్నం చేస్తే ఫీడింగ్ ప్రాపర్ ఇచ్చుకుంటే నెక్స్ట్ లాక్టేషన్కి మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా మిల్క్ అనేది ఎక్కువ ఉంటుంది దాని దగ్గర. ఫీడింగ్ మంచిగా పెట్టి దాన్ని కన్సీవ్ చేపిస్తే, ఎందుకంటే వాతావరణం చేంజ్ అయ్యి మనం కూడా అన్న ఏదైనా కొత్త ప్లేస్కి పోయినప్పుడు అప్పుడే సెట్ అవుతాం కదా, కాము కదా, టైం పడుతుంది. వాటికి కూడా అంతే, కొన్ని అయితే కొన్ని టైం పడుతుంది. ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే దాన్ని కన్సీవ్ చేపియండి. కన్సీవ్ చేపిస్తే మీకు నెక్స్ట్ లాక్టేషన్ ఫస్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రెడీ అవుతుంది, మంచి లాభాలు ఉంటారు. Thanks for watching guys. అంటే నచ్చితే మాత్రం తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.